హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో మటన్ కర్రీ పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రెండు ఒకే రోజు ఒకేసారి చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి కూడా.
ఫస్ట్ పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక గిన్నె తీసుకొని ఇందులో రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకోవాలండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇందులో కొన్ని నీళ్లు పోసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడవ్వాలి. వేడయిందండి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, జాపత్రి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇది ఒక ఉల్లిపాయ అండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఆరేడు పచ్చిమిర్చి వరకు ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ రెండు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి త్వరగా వేగడానికి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. ఇది ఒక టమాటా అండి, ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఫ్రై చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, ఒక స్పూనున్నర వరకు వేసుకోవాలి. నేను ఇంట్లోనే పట్టానండి, ఆ పౌడర్ వేసాను. ఇది ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఇది చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం.
నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి, మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా రైస్ అంతా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలండి. రైస్ని నానబెట్టుకున్నాం కదా, స్లోగా కలుపుకోకపోతే రైస్ ముక్కలైపోతుంది. అందుకని స్లోగా కలుపుకోవాలి. కలిపేసాం కదండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకోవాలి. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందామండి. ఒక పది నిమిషాల వరకు హైలో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా రైస్ ఇలా పైకి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు చూసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. వాటర్ ఉప్పగా ఉంటే మనకి రైస్కి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ ఉందండి. ఇలా ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఇప్పుడు పైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఫస్ట్ ఒక స్పూన్ వేసాం కదా, మళ్ళీ ఇంకొక స్పూన్ వేసాను. ఇలా మూత పెట్టుకుని మొత్తం ఇందులో ఉన్న వాటర్ అంతా తగ్గిపోయే వరకు కూడా ఉడికించుకోవాలి. చూసారా, రైస్ రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి, అడుగంటకుండా ఉంటుంది. అంతేనండి, పలావ్ రెడీ అయిపోయింది కదా. పలావ్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకున్నాను. చూసారా, పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఈ కొలతలతో చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ పలావ్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇదిగోండి, పలావ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మటన్ కర్రీ కూడా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను పలావ్లోకి చేశాను కదా, ఇప్పుడు ఈ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ మటన్ని అరకిలో మటన్ వరకు తీసుకుని శుభ్రంగా పసుపు ఉప్పు వేసుకుని కడిగి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకొని మూడు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా మూడు గరిటెల వరకు వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయల వరకు తీసుకుని ఇలా ముక్కలు కట్ చేశానండి. నాలుగు పచ్చిమిర్చి వరకు ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి.
ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవిగోండి కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, ఇలా వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మటన్ వేసేసుకుందాం. ఇది అరకిలో మటన్ అండి. ఇందులో పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. కలిపేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి అబ్జర్వ్ చేసుకునే వరకు కూడా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది చూసారా, ఇలా పైకి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ అయిపోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు, రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం అండి. కారం ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కర్రీకి. రుచికి సరిపడా ఉప్పు. ఫస్ట్ ఉల్లిపాయలు వేపేటప్పుడు కొంచెం వేసాం కదా, చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా పౌడర్ ఒక స్పూనున్నర వరకు వేసుకోవాలి. ఇది ఇంట్లోనే పట్టానండి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కారం, ఉప్పు, పసుపు మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇవిగోండి విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఇలా ఐదు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. అప్పుడే మటన్ మెత్తగా ఉడుకుతుంది. అయిపోయిందండి. కుక్కర్ కూడా చల్లారింది. అప్పుడు వేడి తీసి మూత తీసాను. చూసారా, చక్కగా ఉడికింది. ఇలా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మటన్ చక్కగా ఉడుకుతుందండి. మీకు గనక పలుచగా ఉంటే గనక మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇటువంటప్పుడు వేసుకుని కలుపుకోవచ్చు. నాకు సరిపోయిందండి, నేను మళ్ళీ వేయలేదు ఇంకా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, మటన్ కర్రీ రెడీ అయిపోయింది కదా. చపాతీలోకైనా, రైస్లోకైనా, పలావ్లోకైనా, ఎందులోకైనా బాగుంటుంది. చూశారు కదా, పలావు మటన్ కర్రీ చాలా ఈజీ అండి. గ్రేవీ కూడా ఇలా వస్తే చక్కగా సరిపోతుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.